రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఎస్కేవైసి దేవుని యొక్క సందేశం కార్యక్రమానికి స్వాగతం. మరి ఈరోజు అంశం ఏమిటంటే, లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము నలభై వచనం కనుక మనం చదివినట్లయితే, మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు ప్రార్థన చేయు ప్రార్థన చేయుడి అని చెప్పాను. మనకి కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు యేసు ప్రభు దగ్గరకు వెళ్ళి మరి చెప్పుకునేటువంటి వారు ధన్యులు. యేసు ప్రభువు కూడా ఎన్నో సమస్యలు వచ్చాయి, ఎన్నో ఆ- ఆటంకాలు వచ్చాయి, ఎన్నో శోధనలు వచ్చాయి. సైతాను వచ్చి యేసు ప్రభువుని కూడా ఎన్నో విధాలుగా శోధించింది. నువ్వు నిజంగా దేవుడు అయితే ఈ రాళ్లను రొట్టెలుగా మార్చు, నువ్వు నిజంగా దేవుడు అయితే ఆ మేడ మీద నుంచి దూకు, నీ దేవదూతలు వచ్చి కాపాడుతారని ఎన్నో విధాలుగా శోధించింది. అయితే యేసు ప్రభు ఎప్పుడు కూడా కోపం రాలా, లేకపోతే ఎప్పుడు కూడా అవమానపడలా. వెళ్ళి త- తమ తండ్రి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసుకునేవాడు. అయితే ఇక్కడ మనకు కూడా మన జీవితాల్లో ఎన్నో కష్టాలు వస్తుంటాయి, ఎన్నో బాధలు వస్తుంటాయి, ఎన్నో శోధనలు కూడా మనము ఎన్నో విధాలుగా పొందుకు మరి అనుభవిస్తూ ఉంటాం. అవసరాలు ఉన్నప్పుడు, అందుబాటు అవసరాలు ఉన్నప్పుడు, మన దగ్గర డబ్బు ఉన్నప్పుడు, ఐశ్వర్యం ఉన్నప్పుడు, అందుబాటులో ఉన్నప్పుడు నీవే మాకు దిక్కు, నీవే మా దేవుడు అని మన దగ్గరికి ఎంతో మంది వస్తుంటారు. మన దగ్గర డబ్బు లేనప్పుడు, ఐశ్వర్యాలు లేనప్పుడు, ఆస్తి సిరి సంపదలు లేనప్పుడు, మనం అన్- అవసరము తీరిపోయినప్పుడు, అందుబాటులో లేనప్పుడు నీవెవరివో మాకు తెలియదు అంటూ ఉంటారు. ఈ లోకంలో క్రిటిసైజ్ చేయడం చాలా ఈజీ. ఒక వ్యక్తి మరొక వ్యక్తిని దూషించడం చాలా easy. It is very easy to criticize everyone, anyone, everybody. It is very easy to say bad words to with say bad words to others. It is very easy.
దానిలో గొప్ప ఏముందిలే, కానీ నిన్ను నువ్వు దూషించుకోవడం అది గొప్ప. ఎందుకంటే నీ నడవడికను నువ్వు దూషించినప్పుడు, నీ ప్రవర్తన నువ్వు దూషించుకున్నప్పుడు, నీ జీవిత విధానాన్ని నువ్వు దూషించుకున్నప్పుడు ఒక మంచి జీవితంలో నువ్వు ప్రయాణిస్తూ ఉంటావు, ఒక మంచి మార్గంలో నువ్వు ప్రయాణిస్తూ ఉంటావు. ఎందుకంటే నీవు నిన్ను దూషించుకున్నప్పుడు నా జీవితం ఇలా ఉందా అని నీకు అర్థమవుతూ ఉంది. అంతేకాని ఎక్కడో ఉన్నటువంటి వ్యక్తుల గురించి మనం మాట్లాడుకుంటే, ఎక్కడో ఉన్నటువంటి వ్యక్తుల గురించి మనం దూషిస్తూ ఉంటే ఏమీ ఉపయోగం ఉండదు. It is time waste only. ఒక సమయం వృధా కావడమే కానీ ఏమీ కూడా ఉపయోగం ఉండదు. చాలాసార్లు మనము శత్రువుల చేత కూడా అవమానపడుతూ ఉంటాం. శత్రువులు కూడా మనల్ని తిడుతూ ఉంటారు, శత్రువులు కూడా మనల్ని బాధ పెడుతూ ఉంటారు. అలాంటి సమయంలో మనకి ఎక్కువగా బాధ అనిపించదు, ఎందుకంటే మనకి ఎట్లాగో శత్రువులే కదా అను అనుకుంటూ ఉంటాం. కానీ మనము ప్రేమించు ప్రేమిస్తున్నటువంటి ప్రజలే, మనం ప్రేమిస్తున్నటువంటి వ్యక్తులే, మనము ఎవరి మీదైతే నమ్మకం పెట్టుకున్నామో, ఎవరి మీదైతే నీవే నా సర్వస్వం అని నమ్మకాన్ని ఉంచుతామో అదే వ్యక్తి మనల్ని దూషించినట్లయితే, అదే వ్యక్తి మనల్ని మనల్ని మరి చెయ్యెత్తి మనకి చూపించినట్లయితే చాలా కూడా బాధపడుతూ ఉంటాం. మన జీవితంలో ఇక అది మర్చిపోలేనటువంటి సంఘటనలాగా మారిపోతూ ఉంది. ఇక్కడ యేసు ప్రభు జీవితంలో కూడా అదే జరుగుతూ ఉంది. యేసు ప్రభు ఇష్టపడి నమ్మకం ఉంచి ఎంతో మంది శిష్యుల్ని చేర్చుకున్నాడు తన చెంత. ఇంకొంతమందిని ఇంకా ప్రత్యేకమైనటువంటి శిష్యుల్లాగా తమ చెంత చేర్చుకున్నాడు. తనతో ఉంటూ, తనతో పాటు తింటూ, నీవు ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా మేము నీకు తోడుగా ఉంటామని చెప్పినటువంటి శిష్యులే ముప్పై నాణాలకి అమ్మివేస్తున్నారు. ముప్పై వెండి నాణాలకి యేసు ప్రభుని అమ్మివేస్తున్నారు. యేసు ప్రభుత్వకు యేసు మరి ప్రజలందరూ కూడా యేసు ప్రభు చేత ఎన్నో దీవెనలు పొందుకున్నారు, ఎన్నో ఆశీర్వాదాలు పొందుకున్నారు, ఎన్నెన్నో ప్రార్థనలు చేపించుకున్నారు. ఆ వ్యక్తులే యేసు ప్రభు మరణం మరణం దగ్గరికి వచ్చినప్పుడు సిలువ వేయండి, సిలువ వేయండి అని అరుస్తూ ఉన్నారు. అయితే యేసు ప్రభు వీటన్నిటిని కూడా ముందే కనుగొని, ముందే తెలుసుకొని ఒలీవా కొండ వైపు వెళ్తూ ఉన్నాడు. ఒలీవా కొండ వైపు వెళ్ళి బోరున ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నాడు. తండ్రి, ఏమి పాపం చేశాను నేను నా జీవితంలో? పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏదో ఒక శోధన, నా తల్లి గర్భంలో పడినప్పటి నుంచి శోధనలే నా జీవితంలో వస్తున్నాయి. నేను పుట్టినప్పటి నుంచి యెరూషలేము నుంచి ఐగుప్తుకి, ఐగుప్తు నుంచి యెరూషలేముకి ఎన్నో విధాలుగా మనం నన్ను శోధించారు. ఇప్పుడు కూడా మరి శోధిస్తూ ఉన్నారు. ఏ పాపం చేశాను నేను? వీరికి ఆశీర్వాదాలు ఇవ్వడం పాపమా? వీరికి దీవెనలు అనుగ్రహించడం పాపమా? వీరిని నేను మరి మనశ్శావతార రూపంలో వచ్చి కాపు కాచి కాపాడడం నా పాపమా అని బోరున ఏడుస్తూ తన చన్ తన తండ్రి చన్ మరి తండ్రికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
తర్వాత అంటూ ఉన్నాడు, తండ్రి నీ చిత్తమైతే నన్ను ఈ శోధనలో ప్రవేశింపక నన్ను కాపాడుము అంటున్నాడు. నీ చిత్తమై నీ చిత్తమైతేనే చెయ్యి, నా చిత్తం కూడా నా చిత్తమేమి కాదు అని మరి తన తండ్రి చెంతకు మరి ఒలీవ కొండ వైపుకు వెళ్ళి తండ్రికి ప్రార్థన చేస్తున్నారు. మనకి కష్టం వచ్చినప్పుడు, మనకి బాధలు వచ్చినప్పుడు, మనకి వేదనలు శోధనలు వచ్చినప్పుడు ఎవరైనా మనల్ని కదిలిచ్చినట్లయితే, ఎవరైనా మనల్ని తిట్టినట్లయితే మరి పది మందిని వేసుకొని వెళ్ళి అరుస్తూ ఉంటాం, పోట్లాడుతూ ఉంటాం. ఆ దేవుడే మన కోసము మన మనుష్యావతార రూపంలో వచ్చినటువంటి ఆ దేవుడే తనను తాను తగ్గించుకొని తన తండ్రి చెంతకు వెళ్ళి తన తండ్రిని ప్రాధాయపడుతున్నాడు. అలాంటి దేవుడే తగ్గించుకున్నట్లయితే మట్టిలో పుట్టినటువంటి వాళ్ళం, మట్టి చేత తయారుపడినటువంటి వాళ్ళం, నీటి బుడగ లాంటి వాళ్ళం, ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పగిలిపోతామో తెలియనటువంటి ఈ గ్యారంటీ లేనటువంటి జీవితంలో ఇంకా ఏదో సాధించాలని మనిషి తాపత్రయపడుతూ ఉంటాడు. ఇంకా ఏదో మరి చేయాలి అని తాపత్రయపడుతూ ఉంటాడు. అయితే చివరికి ఈ వాక్యం చెప్తున్నట్లయితే ఏం చెప్తుందంటే, నువ్వు ఎన్ని నీకు ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా ప్రార్థన లేనిదే ఆ శోధనలు నీకు పోవు, ప్రార్థన లేనిదే ఆటంకాలు నీ నుండి దూరంగా వెళ్ళిపోవు అంటున్నాడు. కాబట్టి మన జీవితంలో ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా ముందు ఆ దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. ఆ దేవుని దగ్గరికి వెళ్ళి తగ్గి మరి తనను తాను తగ్గించుకొని మరి దేవునికి మోకరించి మరి దీనత్వాన్ని మనము తెలియజేసుకోవాలి. మరి ఈరోజు వాక్యం సెలవిస్తుంది, మీరు శోధనలో ప్రవేశించుకుంటున్నట్లు ప్రార్థన చేయుడి అంటూ ఉంది. మరి కాబట్టి ఈ చిన్న వాక్యం మీ జీవితంలో ఫలిస్తుందని కోరుతూ మరి ఈ వాక్యాన్ని అందరూ కూడా షేర్ చేసి మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సింది కోరుచున్నాను. అందరూ కూడా వందనాలు. Thank you.